Present మనం ఏదైతే ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో ఉన్నాం, ఏదైతే ఈ ఏడాది సంబంధించి వినాయక చవితి సంబరాల్లో భాగంగా కూడా అత్యంత వైభవంగా ప్రతి ఏడాది అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. అయితే గణేష్ ఘాట్ వద్ద ఏడాది ఎలాంటి ఏర్పాట్లు చేయబోతున్నారు? ఎందుకంటే ఇప్పటికే ఉన్నటువంటి ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా దీనిపై అన్ని ఏర్పాట్లు చేసుకున్న పరిస్థితి. నేడు ఇటు రూరల్ ఎమ్మెల్యే కావచ్చు, మిగతా అధికారంతో పాటు ఇటువంటి గణేష్ కమిటీ ఉత్సవాలందరూ కూడా ఒక అధికార సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ప్రజెంట్ మనతోటి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరావు సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే, ఏంటి ఏడాది ఉత్సవాలు ఎలా నిర్వహించబోతున్నారు? ఎందుకంటే సమీక్ష సమావేశం నిర్వహించారు, ఏం చెప్తారు?
జనరల్గా ఒక నెల్లూరులో ఎప్పుడు కూడా ఏంటంటే ఫస్ట్ నుడా చైర్మన్ నేను అయ్యాను. నుడా పెట్టినప్పుడు ఏదైనా నేను నెంబర్ 1 స్థానం కోరుకుంటా. ఆ రోజు నేను బాలకృష్ణ గారు చెప్పింది, నేను నుడా తీసుకుంటాను సార్, స్టేట్ కార్పొరేషన్ నాకు వద్దన్న. ఇమ్మీడియట్గా దీనికి ఎంతమంది అడ్డం వచ్చినా నీకు తెలుసు కదా, బాలకృష్ణ గారు రాష్ట్రం అడిగి నా ఒక్కడికే అది వేశారు. నాకు ఆ రోజు ఒక కోరిక, నెల్లూరులో ఒక విద్యార్థులకు కానివ్వండి, ఉద్యోగస్తులకు కానివ్వండి, వ్యాపారస్తులకు కానివ్వండి, సాయంత్రం అయితే ఫ్యామిలీతో పోయి ఒక దగ్గర కూర్చునేదానికి ఎక్కడ స్థలం లేదు. నెల్లూరు అంటే ప్రపంచవ్యాప్తంగా కాంట్రాక్టులు ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా బిజినెస్ వాళ్ళు ఉన్నారు. కానీ నెల్లూరుకి ఎందుకు లేదా ఆలోచించాను. 31 కోట్లు అమృత నిధులు అన్నీ ఉన్నాయి. నేను నారాయణ గారిని అడిగాను. నారాయణ గారు తప్పకుండా నీకే ఇస్తాను అన్నాడు. సార్ ఇవ్వండి సార్, ఇది నేను చేయాలి, ఇది మీకు నాకు కాదు మీకోసం సార్ పేరు అన్న. ఓకే అన్నాడు. గంట అయిన తర్వాత సీతకృష్ణ గారు అందరం కూర్చున్నాం. అప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తున్నారు. మీకు నేను చెప్తున్నాను, రోడ్లు వేస్తే పేరు వస్తుంది, ఇది వేస్తే పేరు వస్తుంది, కొంతమంది అందరు కలిసి రోడ్లు వేస్తే పేరు వస్తుంది అన్నారు. సరే 31 కోటి రోడ్లు అన్నారు. సార్ ఇప్పుడు నాకు ఇస్తున్నారు ఎట్లా సార్ ఇది అంటే, నీకు మళ్ళీ చేస్తాను అన్నాడు. సరే ఇంక సాయిబాబా దండం పెట్టుకుని పోయా. మళ్ళీ సాయంత్రం అడిగా, ఇంక లేదు శ్రీనివాసుడు అన్నాడు. అరే బాబా చూసుకుంటాడు అనుకున్నా. కరెక్ట్గా వారం రోజులకి రోడ్లకు కాదు ఇది, ఓన్లీ గ్రీన్ రైన్ వచ్చింది. మళ్ళీ దీనికి వచ్చిందంటే అమ్మవారు ఎంత పవర్ఫుల్ అర్థం ఉంటుంది మీకు. ఫస్ట్ అమ్మవారికి ఘాటు కట్టాలని అనుకున్నా, చుట్టూరు ఇది కట్టి ఇంకా డీకే వెనక 2 ఎకరాలు తీసుకున్నాం. అక్కడ ఫుడ్ కోర్టు, పిల్లలకి ఆడుకునే పార్క్ కట్టాలని. ఆనాడు 20 సార్లు తిరిగే విజయవాడ. నారాయణ గారు పూర్తిగా సహకారం నారాయణ గారిది. 2 ఎకరాలు డీకే వెనక తీసుకున్నాం. కానీ టైం లేక ఆగిపోయింది. కానీ ఉన్నంత వరకు ఇక్కడే ఉండి దీన్ని పూర్తి చేసాం. వెంకయ్యనాయుడు గారు ఓపెన్ చేశారు. ఇది ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు, దాంట్లో భాగం గణేష్ ఘాట్. దీన్ని ఇప్పుడు సీతారెడ్డి గారు అడిగారు, దీన్ని ఇంకా డెవలప్ చేస్తాం. దీన్ని పూర్తి చేసే బాధ్యత సీతారెడ్డి తీసుకుంటాడు, దాంట్లో ముఖ్య పాత్ర నేను తీసుకుంటాను. ఇది నెల్లూరుకి ఒక మణిహారంలా హైదరాబాద్లో నెక్లెస్ రోడ్ ఎలా ఉందో అంతకన్నా ఇంకా బాగా తీర్చిదిద్దుతామని కూడా తెలియజేస్తాం.
రేపు వినాయక చవితి నిమజ్జనం ఏర్పాట్లకు సంబంధించి నుడా నుంచి ఏం చేయబోతున్నారు?
80 లక్షలతో ఐమాక్స్ లైట్లు పిలుస్తున్నాం. ఇంకా వాళ్ళు ఏదైతే అవి చేస్తాం. వినాయక చవితి నిమజ్జనం అనేది ఈరోజు హైదరాబాద్లో ముస్లింలు హిందువులు ఇద్దరు కలిసి చేస్తున్నారు, ఇప్పుడు బాగుంది. ఇక్కడ కూడా అలాగే ఉంది. పక్కనే రొట్టెల పండుగ, అది మత్స్సామరస్గా నిదర్శనం. ఇది అన్నీ కలిసి చేసేస్తాం. డెఫినెట్గా దీన్ని డెవలప్ చేస్తాం. నుడా తరఫున, ఇది నుడా తరఫున ఒక ప్రత్యేక ఒక శ్రద్ధ తీసుకొని డెవలప్ చేస్తాం.
ఇప్పటికే కొంతమంది ఉత్సవ కమిటీ సభ్యులతో కూడా మీరు మాట్లాడిన పరిస్థితి ఉంది. సో వాళ్ళు గత ఏడాది పోలిస్తే ఏడాది ఎలాంటి నిర్ణయాలు మీ దగ్గర తీసుకొస్తున్నారు, ఏదైనా కోరుతున్నారు వాళ్ళు ఏమన్నా?
ఇప్పటికే చేస్తున్నాం. ఉత్సవ కమిటీ వారితో ఇప్పుడే మాట్లాడాను, ఎమ్మెల్యే గారితో చెప్పాను. మీరే డైరెక్ట్గా నాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, మీరే నుడా చైర్మన్ అనుకొని మీరే ఇంజనీర్లతో మాట్లాడని కూడా చెప్పాను. పూర్తి స్వేచ్ఛ వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళు ఏదనుకో రోడ్డు కూడా ఇక్కడ ఒకరు కొంగు ఉంది, అది కూడా తీసేసి వేసేయమన్నాం. రేపు అన్నీ కూడా చేస్తాం. దీని ఒక అందంగా తీర్చిదిద్దుతాం. నెల్లూరుకి ఇలవేలిపోయిన ఇరగాళమ్మ తల్లికి దీన్ని అంకితం చేస్తాం.
సో ఇది ఏడాది సంబంధించి గణేష్ ఘాట్లు కూడా ఉత్సవాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే నూడా పరిధిలో ఉన్నటువంటి ఒక ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో ఓ భాగం మత సామరస్యం ప్రతీకగా రొట్టెల పండుగ జరుగుతుంది. మరోవైపు గణేష్ ఘాట్లో ప్రతి ఏడాది కూడా అంగరంగ వైభవంగా కూడా యొక్క గణేష్ ఘాట్లో ఉన్నటువంటి నిమజ్జనోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. దానికి సంబంధించి యొక్క ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో ఉన్నటువంటి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో చిన్నారుల కుటుంబ సభ్యులు కూడా సేద తీరేందుకు ప్రతిరోజు కూడా సాయంత్రం చేరుకుంటారు. అంతేకాకుండా ఇక్కడ కొన్ని ఏదైతే ఇక్కడ పాడేటువంటి పరిస్థితులు కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్తామని చెప్తున్నారు. అంతేకాకుండా ఏడాది గణేష్ ఘాటు సంబంధించి సుమారు 80 లక్షల రూపాయలతో కూడా నూడా నుంచి కూడా తమ వంతు ఇది కూడా చేసుకుని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్ కలిసి తేజ, 4th estate, NTR necklace road నుంచి.